This this project called new creation, నూతన ఆకాశము నూతన భూమి. ఇంకెప్పుడు ఏ తప్పు, ఏ బలహీనత, ఏ చావు, ఏ మరణం లేనటువంటి ఒక సమాజం, ఒక దేశం, ఒక ప్రపంచం, ఒక మానవ విశ్వ మానవ సమాజం, అందరూ మనుషులందరూ ఏకమయ్యేటటువంటి ఒక సమాజాన్ని నిర్మిస్తాను అని అన్నాడు. To fill the gap, Jesus Christ two thousand years ago he came into this world. ఈ ప్రపంచాన్ని సృష్టించిన వాడైనప్పటికీ మనుష్యుడు తనతో కోల్పోయినటువంటి సంబంధాన్ని తిరిగి ఎస్టాబ్లిష్ చేయటం కోసం మనిషిగా వచ్చాడు. రెండు వేల సంవత్సరాల క్రితం మనిషి పోగొట్టుకున్నటువంటి ఈ ప్రాణాన్ని, మనుష్య జాతి కోల్పోయినటువంటి జీవాన్ని, లైఫ్ ఇన్ అబండెన్స్, ఎప్పటికీ నశించినటువంటి జీతం జీవితం, full life, strong life, never aging life, never dying life, victory over death అనేటటువంటి ప్రామిస్ తో రెండు వేల సంవత్సరాల క్రితం ఒక్క మనిషి ఈ ప్రపంచానికి వచ్చాడు. Exemplary life displayed for the betterment of humans. చాలా సార్లు ఇలాంటి యంగ్ పీపుల్, మీలాంటి జనరేషన్ జీస్ తో మాట్లాడుతున్నప్పుడు ప్రశ్నలు వస్తూ ఉంటాయి. Religions bro, this is all a religion. No, కూర్చున్నటువంటి మీతో ప్రాక్టికల్ గా నా హృదయంలో ఉన్న మాట చెప్తాను. This is not just religion. This is that's very cheap, including Christian religion. Those, in my opinion, it religions are great, but this is not a story of religion. This is story of a man, one man that is inviting all of us to behave humans, humanness, మానవత, మానవత్వం, విశ్వ మానవ శాంతి, విశ్వ మానవ ఐక్యత, విశ్వ మానవ కుటుంబం, విశ్వ మానవ స్వభావం. These are the concepts that this king, ఈ రాజు రావటానికి గల కారణం అది. ఏ రోజు కత్తి పట్టుకోలేదు. అమెరికా వేసినట్లు, ఇంగ్లాండ్ వేసినట్లు, ఈ రోజు ఇస్రాయల్ హమాసులు వేసుకుంటున్నట్లు, రష్యా అండ్ ఉక్రెయిన్లు వేసుకుంటున్నట్లు బాంబులు వేయలేదు. He didn't send his technology to throw somebody out, but he used a small technology. He used a small instrument called love. He used instruments called care, concern, humanness. నువ్వు టచ్ చేయనంటావా? ఆ రాజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళనే టచ్ చేస్తాడు. నువ్వు మాట్లాడనంటావు, ఆ రాజు వారి దగ్గరికే వెళ్ళి మాట్లాడతాడు. నువ్వు అనుకుంటావు వాళ్ళు చాలా బలహీనులు, ఈ రాజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ బలహీనులతో కూర్చుంటాడు, ఆ బలహీనులతో భోంచేస్తాడు, అందరినీ సమానంగా కూర్చోపెట్టి భోంచేస్తాడు. And the community that formed following this king, they did the same thing. అదే చేస్తూ వెళ్ళారు. Pandemic after pandemic, six.